ఎర్ర జెండా బిడ్డలారా, వీరులారా, ఏచూరి సైద్ధాంతిక సమర యోధుడా లాల్ సలాము ఏచూరి. కమ్యూనిస్టు మేధావి మార్క్సిస్టు ఆణిముత్యమా, కమ్యూనిస్టు మేధావి మార్క్సిస్టు ఆణిముత్యమా, వామపక్ష ఉద్యమాలకు దిక్సూచివి ఏచూరి, దిక్సూచివి ఏచూరి. జోహార్ జోహార్ సీతారాం ఏచూరి, జోహార్ జోహార్ సీతారాం ఏచూరి.
సిపిఎం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి గారు నిన్నటి రోజు చనిపోయారు. ఆయన గారి సంతాప సభని ఈరోజు మనం ఇక్కడ జరుపుకుంటా ఉన్నాం. సంతాప సభ ప్రారంభం ముందు సీతారాం ఏచూరి గారికి పూలు వేసి నివాళులర్పించవలసిందిగా పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు మచ్చ వెంకటేశ్వరరావు గారిని, అలాగే ఏజే రమేష్ గారిని, అట్లాగే పట్టణ ప్రముఖులు డాక్టర్ సుదర్శన్ గారిని,
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి. సాధిస్తాం సీతారాం ఏచూరి మీ ఆశయాలను, సాధిస్తాం సీతారాం ఏచూరి మీ ఆశయాలను.
అలాగే డాక్టర్ సుదర్శన్ గారిని, మన సిద్ధుల మాస్టర్ గారిని పూలు వేసి నివాళులర్పించాలని కోరుతా ఉన్నాం. అలాగే మాజీ డీసీబీ చైర్మన్ గారు యలమంచిలి రవికుమార్ గారు, అలాగే వీరభద్రం గారు, లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ వెంకటేశ్వరరావు గారు, అలాగే రమేష్ గారు, రోటరీ క్లబ్ సుదర్శన్ గారు, సలీం గారు, దేశప్ప గారు, అందరూ వరుసగా ఇచ్చేయండి. శ్రీబాబు వాళ్ళ వీడియో నడుస్తూనే ఉంది ఆల్రెడీ. ఆయన రాంగ్ రండి, రండి అమ్మా, రండి.
భారతి కోసం రక్తం చిందించిన సమైక్య భారతి కోసం రక్తం.
ఎన్నిక కావడం, ఆ తర్వాత చాలా సంవత్సరంలో పార్లమెంటేరియన్గా కూడా బిరుదు తీసుకోవడం అనేది జరిగింది. అలాగే దేశంలో మార్క్సిస్టు పార్టీని మార్క్సిస్టు పార్టీని ముందుకు తీసుకువెళ్ళే దాంట్లో వామపక్ష పర్యావరణ
గా అవార్డులు పొందినటువంటి మేధావి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు మొన్న చనిపోవడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు సిపిఎం పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సీతారాం ఏచూరి గారి సంతాప సభని ఇక్కడ నిర్వహిస్తా ఉన్నాం. ఈ యొక్క సంతాప సభకు వచ్చినటువంటి భద్రాచల పట్టణ పుర ప్రముఖులకు, పెద్దలందరికీ కూడా సిపిఎం పార్టీ పట్టణ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క సంతాప సభకి సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి కామ్రేడ్ గడ్డం స్వామి గారిని అధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాము.
ముందు సంతాపాన్ని తెలియజేస్తూ ఒక నిమిషం పాటు అందరూ లేచి నిలబడి మౌనం పాటించవలసిందిగా కోరుతా ఉన్నాను. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు.
సభాధ్యక్షులు గడ్డం స్వామి గారు, వేదిక మీద ఉన్నటువంటి పార్టీ నాయకులు, పట్టణ ప్రముఖులు, ప్రముఖులంతా కూడా నివాళులు అర్పిస్తూ శ్రద్ధాంజలి ఘటిస్తున్నారు. మనందరి తరఫున కూడా ఇప్పుడే మనం వారికి విప్లవ జోహార్లు అర్పిస్తాం. వారి యొక్క తల్లిదండ్రులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకినాడలో ఈ కాలానికి ముందే ఉన్నత చదువుల కోసం ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీలో అనేక ప్రజా పోరాటాలకు నాంది పలకటం జరిగింది. ముఖ్యంగా విద్యార్థి ఉద్యమంలో భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐకి నాయకుడిగా జేఎన్యూలో మూడు పర్యాయాలు అధ్యక్షుడిగా ఉండి పనిచేయటం అనేది జరిగింది. ఆ కాలంలోనే విద్యా వ్యవస్థ పట్ల, అట్లాగే ఎమర్జెన్సీ కాలంలో ఎదురవుతున్నటువంటి సవాళ్లకు సంబంధించి ఆనాటి దేశ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి ఇందిరాగాంధీ గారు మాట్లాడినటువంటి దీశాలి కామ్రేడ్ సీతారాం ఏచూరి అనేక భాషల పట్టుగలిగి అనేక మంది మేధావులతో కీర్తించబడినటువంటి వ్యక్తి.
మనం చూసాము, రాజ్యసభలో అనేక విషయాలపైన, మతం పైన, మతోన్మాదం పైన, పెట్టుబడిదారీ విధానం పైన, సామ్రాజ్యవాదం పైన వారు ఇచ్చినటువంటి థీసెస్, వారు చెప్పినటువంటి రిపోర్ట్స్ అవన్నీ కూడా మనం మీడియాలో చూసాము. ఇప్పుడు సీతారాం ఏచూరి గారికి మరొకసారి సిపిఎం పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ తరఫున, భద్రాచలం నియోజకవర్గం తరఫున, వ్యక్తిగతంగా నా తరఫున సంతాపాన్ని తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
టీజేఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు తిప్పన సిద్ధులు గారిని, మాస్టర్ గారిని సంతాపం తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
విచారకరమైన రోజే. కారణం ఏంటంటే మంచి ప్రజాస్వామ్యాన్ని ముందుకు తీసుకుపోవాలి, దీన్ని ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చేయాలి రాజ్యాంగాన్ని అనే తపనతో ఉన్న మన ఏచూరి గారి మన మధ్యలో లేకపోవడం చాలా విచారకరమైన విషయం. ఏంటి ఆ పరిస్థితి? వారు చదువు మీద ఉండే యొక్క విధానం చూడండి. డిగ్రీ ఆనర్స్ చేశాడు. It's not a joke. మామూలుగా మేమందరం డిగ్రీలు అట్లా పోయినా ఇట్లా రాసినా వచ్చినా పాస్ అయినా, అది కాదు, ఆనర్స్ చేశాడు తను. ఒక మంచి ఉద్దేశాలు కలిగిన వ్యక్తిని పోగొట్టుకున్నామే అని చెప్పి బాధపడుతూ వారి యొక్క ఆత్మకు శాంతి కలగాలని జోహార్లు అర్పిస్తున్నాను. Thank you very much.
ఈరోజు సీతారాం ఏచూరి గారి మరణం, ఆ తదనంతరం జరిగేటువంటి భద్రాచలం నియోజకవర్గ సంతాప సభలో పాల్గొన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, అలాగే పుర ప్రముఖులు, పెద్దలు, రాజకీయ నాయకులు అందరికీ మొదటిగా నమస్కారం. తరపున కూడా భద్రాచలం వాసిగా నా తరపున కూడా వారికి ఈ సభాముఖంగా సంతాపాన్ని, సానుభూతిని తెలియజేస్తూ వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా సెలవు తీసుకుంటాం.
సానుభూతి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కమ్యూనిస్ట్ పార్టీ నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
తమ సీతారాం ఏచూరి గారి గురించి మాట్లాడే వయసు కానీ అర్హత కానీ ఒక రకంగా నాకు లేదు. సాంకేతికంగా పార్టీలో ఉన్న బాధ్యతల రీత్యా తెలిసిన నాలుగు విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. చాలా విషయాలు మన కామ్రేడ్స్ మాట్లాడారు. అద్భుతమైనటువంటి మేధావిని, ఒక దేశభక్తుణ్ణి, మార్క్సిజం సిద్ధాంతం పట్ల కాచి వడబోసి భారతదేశ నిర్దిష్ట పరిస్థితులకి అన్వయించి ఈ దేశ రాజకీయాల్లో పెను మార్పులు తీసుకురావడానికి చేయాల్సినటువంటి కసరత్తుని ఆయన బతుకున్నటువంటి రాజకీయ జీవితంలో యాభై ఏళ్ల పాటు విశేషమైనటువంటి కృషి చేసినటువంటి గొప్ప సైద్ధాంతికవేత్త కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు. ఈ సంతాప సభలో మార్క్సిస్ట్ పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ తరపున, నా తరపున కామ్రేడ్ ఏచూరి గారికి సంతాపాన్ని, వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు.
వాస్తవానికి ఏచూరి గారి లాంటి గొప్ప నాయకుడి గురించి, ఒక మానవతావాది గురించి మాట్లాడే వయసు కానీ అర్హత కానీ నాకు లేదు వాస్తవం చెప్పాలి. ఎందుకంటే అదొక మహా పుస్తకం. అది దాన్ని అధ్యయనం చేయడం అంటే మన జీవితకాలం కూడా సరిపోదు. అభివృద్ధి కావాలంటే రెండు అంశాలు ముఖ్యం. చాలా అంశాలు ఉంటే అందులో రెండు అంశాలు చెప్తాను. ఒకటి, విద్యా వ్యవస్థలో మార్పులు రావాలి. రెండు, ఆర్థిక వ్యవస్థలో మార్పులు రావాలి. ఈ రెండు సమపాలనలో ముందుకెళ్ళినప్పుడు మాత్రమే ఏ దేశమైనా ముందుకెళ్తే అభివృద్ధి చెందుతుంది.
సీతారాం గారి యొక్క గొప్పతనం, లేదంటే ఆయన ఈ దేశానికి ప్రపంచానికి నిర్వహించినటువంటి పాత్ర ఇవన్నీ కూడా చెబుతూ ఇలా భారతదేశానికే కాదు, ఈయన అంతర్జాతీయ కమ్యూనిస్టు, కేవలం భారతదేశంలో కమ్యూనిస్టు ఉద్యమంలోనే కాదు, అనేక దేశాలకి సూచనలు సలహాలు ఇస్తూ అక్కడ మేనిఫెస్టోలు కూడా ఈయన సలహాలు సూచనలు ఇస్తూ ఎకనామిక్స్ అంటే ఆర్థిక శాస్త్రంలో గోల్డ్ మెడలిస్ట్ ఈయన. జేఎన్యూ అనే బతికుండి ప్రజలకే ఉపయోగపడ్డాడు, చనిపోయి కూడా ప్రజలకే ఉపయోగపడుతున్నారు. కాబట్టి ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో మనందరం కూడా ఆ విధంగా బతికిన ఇలాంటి బతుకు బతకాలి తప్ప ఏదో కేవలం బతకడం కోసం బతకడం కాకుండా ఈ సమాజానికి ప్రజలకి ఉపయోగపడే విధంగా మన బతుకు ఉండాలి అని ఒక నిర్వచనాన్ని ఇచ్చినటువంటి గొప్ప మేధావి సీతారాం ఏచూరి గారు. వారి సంతాప సభలో పాల్గొన్న మీ అందరికి కూడా మరోసారి సిపిఎం పార్టీ పట్టణ కమిటీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సంతాప సభను ఇంతటితో ముగిస్తా ఉన్నాం.